ప్రార్థన చేస్తుంటే, నాన్న ఆ 3 రోజులు దేవుడు నీకు ఎండే చూపించాడు, నువ్వు ముందుకు దేవుడి మీద నమ్మకం భారం వేసి ముందు నడువు అంది. దేవుడి మీద నమ్మకంతో నేను ముందుకే నడిచాను. ఒక్క రోజులోనే 2 రోజుల గ్యాప్లోనే పెట్టుకున్నాను. ఒక్క రోజులోనే పనులన్నీ సమకూరినాయి. నాకు అనుకున్న దానికన్నా గ్రాండ్గా చేసుకున్నాను. దేవుడు ఆ రకంగా నాకు ఇచ్చాడు. తర్వాత పెళ్ళి అనుకున్నాను. పెళ్ళికి అక్కడ ఇక్కడ తుఫానే, అక్కడ ఏరు, ఏంటి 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 అనుకున్నామే కానీ శుభలేఖలు 3 రోజులు 4 రోజులే ఉంది. నాకు టైం లేదు, ఆయనకి టైం లేదు, ఇద్దరిది ఒకే సిచ్యువేషను. కానీ నా అన్నయ్య నాకు తోడున్నాడు, నా తమ్ముడు తోడున్నాడు, మామయ్య అమ్మ అందరూ ఉన్నారు. అందరూ టెన్షన్ టెన్షన్ పడుతున్నారు, 3 రోజుల గ్యాప్లో ఎలా అవుద్ది ఎలా అవుద్ది అని. కానీ నాకు మాత్రం ఒకటే పాట గుర్తుకొస్తుంది. ఇప్పుడు పిల్లలు పాడారు, ఏదైనా చేయగలవు అన్న పాట. ఆ పాట ఒకటే మనసులో ఉంది. అందరూ ఏంట్రా నువ్వు టెన్షన్ పడతలేదు, అసలు నీకేగా ఉండాలి అన్నారు. కానీ నాకైతే టెన్షన్ ఏమీ లేదు. నేను రానక్కకు కూడా చెప్పింది ఇదే మాట, అక్క అందరూ టెన్షన్ పడుతున్నారు అక్క, నాకైతే ఏ టెన్షన్ లేదు, నాకు ఈ పాటే గుర్తుకొస్తుంది, నేను ఎలాగే నడుస్తాను, దేవుడి మీద భారం వేసాను, ఏదైనా సరే ఆయనే చూసుకుంటాడు అని చెప్పి ముందుకేసాను నేను అడుగు. మొత్తం అన్నీ రెండే రెండు రోజుల్లో ఓ పక్క నేను మా అన్నయ్య తిరుగుతుండే, ఓ పక్క నా తమ్ముడు తిరిగాడు, ఇంకో పక్క మా అమ్మ మా మామయ్య తిరిగారు. మొత్తం రెండే రెండు రోజుల్లో కార్డులన్నీ అయిపోయినాయి. అదే కాకుండా మళ్ళీ నేను వేసింది 450 మందికి ఎస్టిమేషనే, కానీ దేవుడు 2 చేపలు 5 రొట్టెలు 5000 మందికి ఎలా పంచాడు, ఆ రకంగా 600-700 మందికి వెళ్ళింది. అది కాకుండా ఎలా 6 బుట్టలు మిగిలినాయో ఆ రకంగా మిగిలితే మా అన్నయ్య సాయంత్రం పూట అందరినీ పిలిచి మొత్తం అంత పడేస్తే ఏమొస్తుందిరా, మొత్తం పెట్టేద్దామని చెప్పి మొత్తం అంత ఇంచు కూడా పొల్లు పోకుండా పారేసుకోకుండా నా అన్నయ్య ముందుకు నడిపించాడు. అక్కడల్లా ఉన్నది మా అన్నయ్య, మా మామయ్య, మా తమ్ముడు వీళ్ళే ఉండేరు. నేను అల్లా చుట్టాలు ఎవరు వస్తున్నారు ఏంటి చూసుకుంటున్నాను తప్పించి నేనైతే వాళ్ళ జోలికి వెళ్ళలేదు. ఏది కావాలంటే అది చెప్పండి తీసుకొస్తా అన్న అంతే. అది కూడా నన్ను అక్కడి నుంచి కదలనలేదు. వాళ్ళు ముగ్గురే నుంచున్నారు, నిలబడ్డారు, అక్కడ చేశారు. ఏదైనా సరే వాళ్ళు ముగ్గురే నడిపించారు. నాకైతే అంత అనుభవం లేదు, నేను చెప్పేస్తున్నాను, నాకైతే అంత అనుభవం లేదు. ఏది కావాలన్నా సరే తీసుకొస్తానే అన్నా అని తప్పించి నేనైతే వెనక అడిగి ఇలా దేవుడు అంత ఆశీర్వాదం ఇచ్చాడు. నేను వేసిన 450 మందికే వచ్చింది 700 మంది. 700 మందికి నాకు ఎంతసేపు గ్లాసులు అయిపోయినాయి, ఇస్తర్లు అయిపోయినాయి అని చెప్తున్నాడు. కానీ మా వాడు పలానా బిర్యానీ అయిపోయిందిరా, పలానా చికెన్ అయిపోయిందిరా అని ఇంతవరకు ఎప్పుడు చెప్పలాడు ఆ రోజు. కానీ ఒకటే ఒకటే బ్రెడ్ హల్వా మాత్రం తగ్గింది. దానికి వెంటనే మళ్ళీ దేవుడు వెంటనే ప్రేరేపించి వెంటనే కేసులు చేపించాడు. నాకైతే సమృద్ధికి ఇచ్చాడు. నేను అనుకోని రీతిగా మా యొక్క వివాహం జరిగింది. నేనైతే ఆ రోజు అనుకోలేదు మా యొక్క వివాహాలు జరుగుద్దని, కానీ చాలా బాగా చేశాడు. మా యొక్క సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్నాను. మా యొక్క పెళ్లి గ్రాండ్గా జరిగితే నేను అనుకున్నట్టు జరిగితే సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్న దేవుడు చేశాడు. రెండోది ఏంటంటే మొన్న నేను విజయవాడ వెళ్ళొస్తున్నా. విజయవాడలో వస్తుంటే మార్కెట్ దగ్గర టర్నింగ్లో నా ముందు కొంచెం డిస్టెన్స్లోనే ఆ వైఎస్ఆర్ బొమ్మ దగ్గర డిస్టెన్స్లో 10 టైర్ల బండి వెళ్తుంది.
అది టర్నింగ్ తిరుగుతుంది, నేను అటు కాదు కానీ ఇటు పక్క కదా అని చెప్పి అది క్రాస్ అయ్యి ఎదరికి వెళ్తుంది. సగం తిరిగేసింది బండి, నేను ఇటు పక్క యూటర్న్ తీసుకుని ఇటు తిరిగా. ఇటు తిరిగేపాటికి సడన్గా ఎలా వచ్చాడో తెలీదు. ఒక పెద్ద ఆయన, ఒక 50 సంవత్సరాల వయసు ఉంటుంది, యాక్సిస్ స్కూటీ వేసుకుని సయ్యమని వచ్చేసాడు. ఒకే ఒక దెబ్బ కొడితే నేను బండి వదిలేసి, నేను ఎప్పుడు బండినా సరే బండి నన్ను వదులుకోవాలి, ఇప్పుడు నేను బండిని వదల. అలాంటిది బండి అంత దూరంలో పడిపోయింది, నేను ఇక్కడ పడ్డా. నేను లేకలేని సిచ్యువేషన్ ఉంటే ఎవ్వరు లేరు. 11 11 టైంలో ఎక్కడో ఒక అమ్మాయి అబ్బాయి అక్కడ ఉన్నారు, ఒక షాప్ వాళ్ళు. వాళ్ళు వచ్చి నన్ను లేపారు. మా అక్క పెళ్ళి కనుక కొనుక్కున్నాను నేను ఇష్టపడి చెప్పులతో సహా తెగిపోయినాయి మొత్తం, అక్కడే పారేసేసి కాలు వితిన్ నిమిషాల్లోనే ఇంతలా వాసిపోయింది. ఆ రోజు మా అమ్మ చెప్పలా, మా అమ్మ చెప్తే మా అమ్మ ఎంత బాధపడుతుంది, మా అమ్మ కూడా చెప్పలేదు నేను. అలాగే బలవంతంగా మొండిగా నడిచాను. ఆ నైట్ పడుకునే వాళ్ళ వెంటనే వాపు వచ్చేసి నేను అసలు నడవలేకపోయా. వెంటనే తెల్లారి మా ఫ్రెండ్ ఫోన్ చేసి, ఎవరికి చెప్పను, అక్క కూడా చెప్పుకోను, అక్క చెప్తే అమ్మ చెప్పేద్ది, అమ్మ ఏడుతుంది మళ్ళీ, అందుకే అక్క కూడా చెప్పను తొందరగా ఏది కూడా. మా ఫ్రెండ్ ఫోన్ చేసి, కొత్తమాల బిల్లు శ్రీధర్ అని, ఆడి ఫోన్ చేసి ఇలా ఉందా రారా అర్జెంట్గా అంటే వస్తున్నాను రా అని చెప్పి వెంటనే వచ్చి నేను ఆడు కలిసి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని ఎక్స్రేలు తీపించుకుని వాళ్ళు చెక్ చేస్తే బోన్కేం కాలేదు, నా నరం మాత్రం బాగా బెనికింది అన్నారు. నేను బండి మొత్తం కాళ్ళ మీద ఉండిపోయింది, అటు రుద్దేసుకుని బండి ఎదరికి వెళ్ళిపోయింది, నేను అక్కడే ఉండిపోయా, లెగలేకపోయాను. మొత్తం 3 రోజులు 4 రోజులు అలాగే వాపలాగా ఉంది. ట్యాబ్లెట్స్ తీసుకుని వాడుతున్నాను, కానీ ఆవిడికి తెలియకూడదు, ఆవిడకి తెలిస్తే బాధపడుద్ది. నేనేం చేయను, అలాగే బలవంతంగా నడిచాను. నేను మామూలుగా బలవంతంగా నడిచాను, కాలు నొప్పి ఉన్నా సరే ఆమెకు తెలియకూడదు అని చెప్పి బలవంతంగా నడిచాను. అయినా సరే ప్రార్థన చేసుకున్నాను, దేవుడు వెంటనే తగ్గించేసాడు, కాలుకేం కాలేదు. రెండోది, మొన్న పనికి వెళ్తున్నాం, పనికి వెళ్తుంటే సడన్గా వెనకాల ఏలూరు ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు వచ్చేసింది. చూసుకోవాలా, మేమిద్దరం ఇటు పక్క ఉన్నాను, క్రాస్ చేయట్లేదు, ఇంకా సడన్గా ఉన్నాను. సరే క్రాస్ చేద్దాం అలా తిప్పేపాటికి కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాడు. పక్కన రెండో వాడు వెనకాల ఒకడు కూర్చున్నాడు, ఆడి దగ్గర దాకా వచ్చేసింది బండి, ఆడి వ్యాను వచ్చేసిన హై స్పీడ్లో ఉన్నాడు మళ్ళీ అందులోను. నేను అప్పుడే జస్ట్ అలా తిప్పాను. ఈ గ్యాప్లో మరి ఇలా ఎందుకు చూశానో కూడా తెలియదు, దేవుడి ప్రేరేపణ మరి ఏంటో నాకు తెలియదు. నేను అప్పుడే అలా చూశాను, ఏంటి నాకు ఎల్లో కలర్లా కనిపిస్తుంది అని చెప్పి ఇలా వెనక్కి ఊరికే జస్ట్ టర్న్ చేసేపటికి ఇక్కడ ఉంది ఎదురుగుండా పక్కన బండి. అలా వెళ్ళాల్సిన వాడిని గప్పుకుని ఇటు తిప్పమన్నాడు, ఇటు తిప్పాను బండి, ఆడక్కడ బ్రేక్ కొట్టి అవతల పక్క వెళ్ళిపోయాడు, నేను ఇటు పక్క వచ్చా. లేకపోతే ఆ రోజే ఎగిరిపోవాల్సిన వాడిని. కానీ తెల్లారి దేవుడు అంత ఇచ్చాడు నాకు, దేవుడు ఆ కౌగిల్లో కాపాడుకున్నట్టు నన్ను చాలా మర్రపాయల్లోంచి తీస్తున్నాడు నన్ను. నేను అడిగే చూడడం తీర్చుకోలేను. ఆ రోజు తెల్లారే మా తాతయ్య చనిపోయిన ఫోన్ వచ్చింది. నేను ప్రార్థన అనుకుంటున్నాను, ఇక్కడ తాతయ్య చనిపోయాడు, నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఈ పిల్ల పెళ్ళయి 3 నెలలే అయ్యింది, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, దేవుడి మీద భారం అని చెప్పి నేను వెళ్ళిపోయా. ఎందుకంటే నా మామయ్యకి నాకు ఆయన, నేను నాకు ఆయన, ఆయనకి నేను, అంతే. ఏదైనా మేమిద్దరమే చేసుకోవాలి. వెళ్ళాను, చూసుకున్నాను, సాయంత్రానికి మళ్ళీ అన్నీ పూర్తి చేసుకుని వెనక్కి తిరిగి వచ్చేసాను.
ఆమెనేమో ఎంతసేపు చూసినా ఒక రకంగా ఒక భ్రాంతిలో ఉండిపోతుంది. ఏంటి ఏమన్నా ఏంటి ఏమన్నా అంటే మా నాన్న గుర్తుకొస్తున్నాడు అయ్యా అంటుంది. ఆమెకి ఎంత ఇష్టం అంటే మా నాన్న ఆమెకు బాగోనప్పుడు మా తాత అసలు సరిగ్గా పనికి వెళ్ళేవాడు కాదు. అలాంటిది ఆమెను కోసమే పనికి వెళ్ళాడు. ఆమెను కోసం మా కోసమే పనికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టేవాడు. 3 సంవత్సరాలు అక్కడే ఉన్నాం మేము, మా అమ్మ బాగోనప్పుడు. కానీ మా తాత మా మావయ్య నిలబడింది. అలాంటిది అలాగే ఏం చేసినా నేను రుణం తెచ్చుకోలేడు. కానీ దేవుడు నన్ను ఎంత హెచ్చించాడు, నేనేమి రుణం తెచ్చుకోలేము. ఇది నచ్చిన సాక్ష్యం. నా కోసం ప్రార్థన చేయండి.